ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ కొత్త సంవత్సరం రోజు ముగ్గులతోటి స్టార్ట్ అయిందనమాట మన కొత్త వ్లాగ్. Happy new year. ఇదిగో ఇదొక ముగ్గు, ఇదొక ముగ్గు, ఇదొక ముగ్గు,
ఇదొక ముగ్గు,
ఇది ఒక ముగ్గు, ఇది ఒక ముగ్గు, ఇది మందే, ఇది మందే. కాకపోతే ప్రతి న్యూ ఇయర్కి <clears throat> సంవత్సరం అయితే మారుతుంది, కానీ ఈ ముగ్గు మాత్రం మారటం లేదనమాట. పోయిన సంక్రాంతికి ఇదే ముగ్గు వస్తుంది, పోయిన న్యూ ఇయర్కి ఇదే ముగ్గు వస్తుంది, ఇంకో న్యూ ఇయర్కి కూడా ఇదే ముగ్గు వస్తుంది అనమాట. ఇదంటే <clears throat> ఆనవాయితీగా వస్తుంది. సంవత్సరాలు మారుతున్న ఈ ముగ్గు మాత్రం మారుతుంది. తరతరాలను బంధం అనమాట ఈ ముగ్గు. ఇదిగో హ్యాపీ న్యూ ఇయర్. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇది 2026 అయితే 2027 అంటారు కదా అని అంటున్నారు అనమాట వాళ్ళంతా. దీంట్లో 2027 అని రాయిపోయారు. మార్పులు చేర్పులు చేసి నేను 2026 అని చెప్పా. సంవత్సరం కూడా ఎన్నో సంవత్సరం కూడా అర్థం కావటం లేదు. ఇది యూట్యూబ్లో చూసి వేసిన ముగ్గు అనమాట. తామర పుష్పం. ఈ తామర పుష్పం యూట్యూబ్లో చూసి వేసింది. దాన్ని ఇమేజ్ ఒకసారి దీని మీద డిస్ప్లే మీద ప్లే చేస్తా చూడండి. అది ఎంత నీట్గా ఉందో, ఇది ఎంత నీట్గా ఉందో. మన కుర్రాళ్ళు కూడా కొత్త డ్రెస్సులు వేసుకున్నారు, చూపిస్తారండి. అరే రారా బుగ్గా, వచ్చేస్తున్నాడు హీరో. మామూలుగా లేదనమాట బుగ్గోడు కొత్త డ్రెస్, మామూలుగా లేదు బుగ్గోడు కొత్త డ్రెస్. సినిమాలో హీరోలాగా ఇంట్రడక్షన్ ఇస్తుంది అనమాట మనవాడు. రా బాబు. మన న్యూ ఇయర్ కుర్రాలు కూడా కొత్త డ్రెస్సులు వేసుకుని నుంచుని ఉన్నారు. బుగ్గా హాయ్ చెప్పు.
Hi.
Happy new year చెప్పు.
Happy new year.
Happy new year అని చెప్పు.
Happy new year.
బొగ్గోడు మాత్రం మహేష్ బాబు లాగా అన్ని ప్లెయిన్ షర్ట్లు వేసుకున్నాడు. మన హైదరాబాద్ మోడల్ చూడు, మోడల్ మోడల్ హైదరాబాద్ మోడల్, హడల్ హడల్ గుండె దడల్ అన్నట్టుగా హైదరాబాద్ మోడల్ డ్రెస్ వేసుకున్నాడు. ఇదిగో ఇటు తిరుగు, ఇటు తిరుగు, బ్యాక్ సైడ్ తిరుగు, బ్యాక్ సైడ్. మనోడికి మామూలుగా లేదు. Printed T shirt.
Shiva Shiva Shiva.
అదిగో శివ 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 అంటుండ అనమాట బొగ్గోడు. అది విషయం. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అని చెప్పు బుగ్గ.
కొత్త శుభాకాంక్షలు.
చెప్పు చెప్పు బుగ్గ జయగా.
అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
గాడు వస్తాను.
ఆ.
yaswanth గాడు రాని.
నువ్వు చెప్పు. అందరికీ
అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ శుభాకాంక్షలు అంట. ఈ మగోడికి కొత్త సంవత్సరం అనేది రాలా, అది విషయం.
నాకు వచ్చు.
చెప్పు అయితే.
నా షాక్ కొత్త సంవత్సరం
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మీ అందరికీ నమస్కారం.
అందరికీ ఆశీర్వాదం.
నమస్కారం. అటు పెట్టు.
నమస్కారం. ఆశీర్వాదం.